దేశవ్యాప్తంగా విమానాశ్రయాల సమీప ప్రాంతాల్లో realestate బూమ్ కొనసాగుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని చుట్టుముట్టిన గ్రామాలు, పట్టణాల్లో భూముల ధరలు ఆశ్చర్యకరమైన రీతిలో పెరిగినట్లు తాజా అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. కరోనా తర్వాతి కాలంలో అంటే 2021 నుంచి 2025 మధ్య ఈ పెరుగుదల మరింత వేగంగా నమోదైందని నివేదికలు చెబుతున్నాయి. విమానాశ్రయానికి 50 కిలోమీటర్ల పరిధిలో డిమాండ్ కొనసాగుతోందని realestate నిపుణులు చెబుతున్నారు. విమానాశ్రయం అభివృద్ధికి ముందు శంషాబాద్ పరిధిలో భూముల రేట్లు చాలా తక్కువగా ఉండేవి. 1990ల చివరిలో చదరపు గజం ధర 500 రూపాయల లోపే ఉండేదని అప్పటి realestate డీలర్లు చెబుతున్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రాంతం పూర్తిగా మారురూపం దాల్చింది. శంషాబాద్, బుద్వేల్, సాతంరాయి, మామిడిపల్లి, తుక్కుగూడ వంటి ప్రాంతాల్లో గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు, విల్లా ప్రాజెక్టులు భారీగా నిర్మాణంలో ఉన్నాయి. ఇవన్నీ విమానాశ్రయానికి 25 నుండి 50 కిలోమీటర్ల పరిధిలో ఉన్నాయి. realestate కన్సల్టెన్సీ సంస్థ స్క్వేర్ యార్డ్స్ ప్రకారం గత 5 ఏళ్లలో విమానాశ్రయం సమీప భూగర్భాలు సగటున 74% ధరల పెరుగుదలను చవిచూశాయి. అపార్ట్మెంట్ల ధరలు చదరపు అడుగుకు 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయల మధ్య ఉండగా, ఇతర ప్రముఖ ప్రాంతాల్లో అదే చదరపు అడుగు ధర 9,000 రూపాయల నుంచి 11,000 రూపాయల వరకు ఉంది. స్థలాల విషయంలో చూస్తే విమానాశ్రయం సమీపంలో చదరపు గజం ధరలు 55,000 రూపాయల నుంచి 60,000 రూపాయల మధ్య ఉన్నాయి. అదే సమయంలో ఇతర నగర ప్రాంతాల్లో ఇవే రేట్లు 75,000 రూపాయల నుంచి 80,000 రూపాయల వరకు వెళుతున్నాయి. వాస్తవానికి ఇప్పటి వరకు శంషాబాద్ చుట్టుపక్కల అభివృద్ధి ఆశించిన స్థాయికి చేరలేదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. జీవో 111 పరిమితులు, పరిశ్రమలు లేకపోవడం వంటి కారణాలు ప్రధానమైనవని వారు చెబుతున్నారు. అయినప్పటికీ గత 4-5 ఏళ్లుగా దక్షిణ హైదరాబాద్ వైపు అభివృద్ధి బాగా ఊపందుకుంది. ప్రస్తుతం కొన్ని గ్రామాల్లో ఎకరం స్థలానికి 4 కోట్ల రూపాయలు పలుకుతుండగా, ఇంకా కొన్ని ప్రాంతాల్లో చదరపు గజం 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల మధ్యలో దొరికే అవకాశం ఉంది. విల్లాల ధరలు కోటి రూపాయలకు పైగానే ఉంటున్నాయి. ప్రభుత్వం ఈ ప్రాంత అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ముఖ్యంగా శంషాబాద్, తుక్కుగూడ, మహేశ్వరం ప్రాంతాల్లో మౌలిక వసతుల విస్తరణకు ప్రణాళికలు రూపొందించబడుతున్నాయి. నాగోల్ నుంచి ఆరాంఘర్ మీదుగా విమానాశ్రయం వరకు మెట్రో రైల్ విస్తరణ లైన్ 2A ప్రతిపాదించబడింది. రాజేంద్రనగర్లో కొత్త హైకోర్టు భవనం నిర్మాణం జరుగుతోంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ రహదారుల మధ్యలో భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగనుంది. ఇది విమానాశ్రయానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఇక్కడి నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో విస్తరణ యోచనలో ఉంది. మహేశ్వరం పారిశ్రామిక హబ్ గా మారుతోంది. పలు బడా నిర్మాణ సంస్థలు రిటైర్మెంట్ హోమ్స్, టౌన్షిప్లు నిర్మించేందుకు భూముల సేకరణ చేపట్టాయి. ఇప్పటికే పలు విద్యా సంస్థలు, ఆధ్యాత్మిక కేంద్రాలు ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతున్నాయి. రీజనల్ రింగ్ రోడ్ RRR పూర్తయ్యే దశలో ఉండడంతో శంషాబాద్ పరిధి రాబోయే కాలంలో భారీగా అభివృద్ధి చెందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.